అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్లో ఒక పోస్ట్ వేశారండి. ప్రభుత్వం వద్ద ఉండాల్సిన రహస్య సమాచారాన్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన జన సైనికులు, ఇది డేటా చౌర్యం కాదా పవన్ కళ్యాణ్ అని చెప్పేసి అని ఒక పోస్టు కనబడుతుంది కదా. అసలు మ్యాటర్ ఏంటంటే, ట్విట్టర్లో ఒక బ్యాచ్ ఉంటుంది, ఫ్యాన్ వార్లు చేస్తూ ఉంటారు. ముఖ్యంగా ఒక నలుగురు ఐదుగురు ఉంటారు, అమ్మనా బూతులు, పచ్చి బూతులు మాట. ఏ సినిమా రిలీజ్ అయినా, అంటే ఏ హీరో సినిమా రిలీజ్ అయినా ఆ హీరోకి సంబంధించి వాళ్ళ కుటుంబ సభ్యులను ఉద్దేశించి వాళ్ళ కుటుంబ సభ్యుల ఫోటోలు మార్కింగ్ చేసేస్తారు, వాళ్ళని అమనాబూతులు తిట్టేస్తారు, ఫ్యాన్ వారు అన్నమాట. వాళ్ళు వీళ్ళు పచ్చి బూతులు తిట్టుకుంటారు. అందులో ఒక జీవితం చూడండి ఇప్పుడు, మరి ఒక నిమిషం, ఎక్కడ ఉన్నాడు ఈడు వీడు వీడు ఈడే అనిల్ కుమార్ అని చెప్పేసి అని. వీడు మనిషి రూపంలో ఉన్నాడు కానీ వీడు మనిషి అయితే కాదు. వాడేసే పోస్టులు కానీ వాడేసే ట్వీట్లు కానీ ఫోటోలు మార్ఫింగ్ చేసి అమనాబూతులు, పచ్చి బూతులు మాట. మనం చదివి వినిపించలేము ఇక్కడ. ఆడు ఫ్యాన్ వారు చేస్తూ ఉంటాడు, అందరితోనూ గొడవే. ఒక పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్తోనో లేదంటే అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్తోనే కాదు, ప్రతి ఒక్కరితోని. అల్లు అర్జున్ గారి సినిమా రిలీజ్ అయింది అనుకోండి, వాళ్ళని ట్రోల్ చేస్తాడు. అలాగే మహేష్ బాబు సినిమా రిలీజ్ అయితే మహేష్ బాబు గారిని ఉద్దేశించి వాళ్ళ కుటుంబ సభ్యులను ఉద్దేశించి ఇష్టానుసారంగా బూతులు తిడుతూ వాళ్ళని ట్రోల్ చేస్తాడు. ఏ సినిమా, ఏ హీరో సినిమా రిలీజ్ అయినా వాడి పని అదొకటే, ట్విట్టర్లో బూతులు తిట్టడమే. అదే సందర్భంలో అనేక మందికి అనేక సార్లు వీడి ఫోన్ నెంబరు, వాడి అడ్రస్సు, వాడి డీటెయిల్స్ వాడే వాడి ట్విట్టర్ అకౌంట్లో పోస్ట్ చేసి, దమ్ముంటే ఎవడైనా రండి, వచ్చి మీ ఇష్టం వచ్చింది చేసుకోవచ్చని అనేక సందర్భాల్లో వాడి డీటెయిల్స్ మొత్తం వాడి ట్విట్టర్ అకౌంట్లో వాడే పోస్ట్ చేసాడు. ఇంకా మళ్ళీ అందులో కొత్తగా లీక్ చేసేది ఏముంటుంది? అయితే దానికి సంబంధించి వీళ్ళు ఉదయం నుంచి ఒకటే గోలమాట. ఏంటి, ప్రభుత్వం దగ్గర ఉండాల్సిన డేటా జన సైనికుల దగ్గరికి ఎలా వచ్చింది అనేది. ఒక్కసారి వాడు వేసిన పోస్ట్ ఇదిగోండి, జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి. నేను చదవను కానీ ఇక్కడ మీకు క్లియర్గా కనబడుతుంది అనుకుంటా, ఒకసారి చూడండి. ఇక్కడ మాస్క్ కూడా చేసాం, అందుకే ఎందుకు లేదు చూపించడం అని చెప్పేసి అని. వాళ్ళని పట్టుకొని వాళ్ళు ఏదో గొడవ ఆడుకుంటే, వాళ్ళు ఏదో రచ్చ చేసుకుంటే, ఏకంగా దానికి సంబంధించి వైసీపీ నాయకుడు ఒక పనోడు ఏకంగా ప్రెస్ మీట్ కూడా పెట్టేసాడండి. ఏంటి ఆ పనోడంట ప్రభుత్వాన్ని ప్రశ్నించాడండి. ఈ పనోడే ఈ పనోడే సూపర్ సిక్స్ గురించి ప్రశ్నిస్తే పవన్ కళ్యాణ్ గారి అభిమానులు వాడి డీటెయిల్స్ మొత్తం, వాడి డీటెయిల్స్ ఆధారాలతో సహా పబ్లిక్గా పోస్ట్ చేసేసారు, ఇది అన్యాయం అని చెప్పేసి అని మాట్లాడుతున్నాడు. ఒకసారి చూడండి ఏమని మాట్లాడుతున్నాడా.
ట్విట్టర్లో అంటే ఎక్స్లో, ఇప్పుడు ఎక్స్ ఉంది కదా, ట్విట్టర్ అనేటువంటి అకౌంట్లో జనసేన సంబంధించినటువంటి కార్యకర్త పవన్ కళ్యాణ్ వీరాభిమాని డిప్యూటీ సీఎం గారి తాలూకా అనేటువంటిది ఒక అకౌంట్ క్రియేట్, ఒక అకౌంట్ అఫీషియల్ అకౌంట్, ఎందుకంటే బ్లూ డాట్ కూడా బ్లూ టిక్ కూడా ఉంది కాబట్టి అఫీషియల్ అకౌంట్ ద్వారా, అదే అకౌంట్ పేరు ఏంటంటే డిప్యూటీ సీఎం గారి తాలూకా అని పేరు పెట్టి కల్ట్ ఫ్యాన్ ఇక్కడ అంట, సియుఎల్టి ఎఫ్ఏఎన్ ఐకేకేఏ కల్ట్ ఫ్యాన్ ఇక్కడ. సో ఇక్కడ ఏం పెట్టారు, ఇక్కడ ఎవరో అనిల్ అనేటువంటి ఒక వ్యక్తి, బెంగళూరులో ఉన్నటువంటి వ్యక్తి అనీల్ తారకియాన్ అనే వ్యక్తి ప్రభుత్వాన్ని, పవన్ కళ్యాణ్ని ప్రశ్నించాడట, ఎందుకు సూపర్ సిక్స్ అమలు చేయలేదని ఇంకొకటి అనేటువంటిది.
ఏమని
వారి అకౌంట్ తీసుకొని ఈ డిప్యూటీ సీఎం గారి తాలూకా ఉన్నారు కదా ఈయన, రే నీకు దమ్ముంటే ఫోన్ నెంబర్ పెట్టరా.
ఏమని మాట్లాడాడు? సూపర్ సిక్స్ గురించి, సూపర్ సిక్స్ ఎప్పుడు అమలు చేస్తారో, పథకాలు ఎప్పుడు ఇస్తారని ప్రశ్నించాడంట ప్రభుత్వాన్ని. ప్రశ్నిస్తే ఆ పనుడి డీటెయిల్స్ మొత్తం బయట పెట్టేశారని చెప్పేసి అని మాట్లాడుతున్నారు. ఒకసారి ఆగండి, ఇగో ఈ ట్వీట్ కిందే, ఇగో దీని కిందే ఒకసారి కామెంట్లు చూస్తే, ఇగో అయితే ఆ జగన్ గాడి డాష్ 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 ఇది ఆ అనిలే ఇప్పుడు మీరు చెప్పారు కదా ప్రభుత్వాన్ని ప్రశ్నించాడని చెప్పేసి అని ఆడే ఆడు. ఇంకా కిందకి వెళ్తే మొత్తం పచ్చి రోత మాట, మామూలు రోత కాదు. ఇగో వీడే గతంలో ఒక జనసేన కార్యకర్తకు సంబంధించి ఖమ్మంలోనే ఎక్కడో ఉంటాడు, ఆడు రోతే, ఆడు ఈడికంటే రోతాడు, ఇద్దరికిద్దరు సేమ్ మాట. ఇగో వాళ్ళ ఆధార్ కార్డు డీటెయిల్స్ మొత్తం మాట వీడు అప్లోడ్ చేసిందే. అంటే వాళ్ళ డీటెయిల్స్ మొత్తం వీళ్ళు అప్లోడ్ చేసేయచ్చు. ఒకరొకరు సవాళ్ళు ఇసిరేసుకొని ఇదిగో ఇదిగో అల్లు అర్జున్ గారికి సంబంధించి వేసిన పోస్ట్ మాట చూసారు కదా. ఇలా ఒకటి కాదు అందరినే, వాళ్ళ వీళ్ళని కాదు. ఇదిగో కేటీఆర్ గారిని ఉద్దేశించి మనం చదవలేము ఆ ట్వీట్లు, వాడు వేసే పోస్టులు మనం చదవలేము. ఇంకా ఉన్నాయి. ఇదిగో మహేష్ బాబు గారు కృష్ణ గారిని ఉద్దేశించి ఇగో వాళ్ళ కుటుంబ సభ్యులు, మహేష్ బాబు గారు భార్య ఆమె, వాడు వేసిన పోస్టు మీరు ప్రభుత్వాన్ని ప్రశ్నించారు అని చెప్పేసి అన్నారు కదా, వాడే వాడేసిన పోస్టే. ఇగో నేను చెప్పాను కదా గతంలో జనసేన కార్యకర్త కార్యకర్తకు సంబంధించి డీటెయిల్స్ మాట, వాళ్ళ ఆధార్ కార్డు, వాళ్ళ అడ్రస్సు, వాళ్ళ బ్యాంక్ డీటెయిల్స్, వాళ్ళ భార్య పేరు, వాళ్ళ భార్య ఆధార్ కార్డు అన్నీ వాడు పోస్ట్ చేశాడు అక్కడ. మరి వాడి చేతికి ఎలా వచ్చింది? ఇంకా కిందకి వెళ్తే ఇంకా చాలా ఉంటాయి. ఇదిగో చూసారా, ఇలా ఒకటే రెండు కాదు. ఇదిగో గతంలో చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి వాడు వేసిన పోస్ట్ మనం చదవలేం ఇక్కడ, అన్ని లకారాలతో సంబోధించి ఇష్టానుసారంగా ఉంటాయి. ఇగో మీరు చెప్పిన అనిలే చూసారు కదా పోస్టులు, మహేష్ బాబు గారిని ఉద్దేశించి, వాళ్ళ కుటుంబ సభ్యులను ఉద్దేశించి, కృష్ణ గారిని ఉద్దేశించి, కృష్ణ గారి ఫోటో చూడండి ఎలా మార్పింగ్ చేశాడు, మహేష్ బాబు గారి ఫోటోని ఎలా మార్పింగ్ చేశాడో చూడండి. ఇక ప్రభాస్ గారిని ఉద్దేశించి వాడేసినవి ఇవన్నీ కూడా. ఇవన్నీ మీరు ఎవడైతే ఇప్పుడు శుద్ధపోస అని చెప్తున్నారో వాడేసిన ఫోటోలే, వాడేసిన పోస్టులు ఇవన్నీ కూడా. ఇంకా కిందకి పోతే ఒకటి రెండు కాదమ్మా, అన్ని అమ్మనా బూతులతో కూడుకొని జగన్మోహన్ రెడ్డిని కూడా పచ్చి బూతులు తిట్టేవి చాలా ఉంటాయి. ఇగో కృష్ణ గారిని ఉద్దేశించి ఇలా చెప్పుకుంటూ పోతే ఇగో మీ జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి ఇలా ఒకటి కాదు రెండు కాదు, వాడిని మనిషిగా కూడా మనం పోల్చలేం. వాడిని మనిషి అంటే నిజంగా మనం మనుషులం కాదు, వాడిని మనిషిగా గుర్తించి అయ్యో పాపం వాడి డీటెయిల్స్ అన్నీ బయట పెట్టేశారే, నిజంగా బయట పెట్టేసేది ఉండదు, సచ్చేది ఉండదు. ఏదో బెదిరిస్తానికి ఏదో చేసి ఉంటాడు, దాన్ని పట్టుకొని వెళ్ళో అయ్యి బాబు అన్ని ఈఎంఐ నెంబర్లు వచ్చేసినాయి, ఆ నెంబర్లు వచ్చేసినాయి, ఈ నెంబర్లు వచ్చేసినాయి, డేటా లీక్ అయిపోయిందని రచ్చ. ముందు ఆయన లోపల వేసారు, ఆల్రెడీ ఒకసారి ఎత్తుకొచ్చారని, ఆల్రెడీ ఒకసారి అరెస్ట్ చేశారని, అయినా సరే ఆడు బుద్ధి మారలా. వాళ్ళకి వచ్చిందల్లా ఒకటే, ట్విట్టర్లో ఫ్యాన్ వార్ చేయాలి, బూతులు తిట్టాలి వాళ్ళని, వీళ్ళు వీళ్ళని వాళ్ళని అమ్మనా బూతులు తిట్టేసి వాళ్ళు ఎంతసేపు నిత్యం చేసేదే అది. ఏ సినిమా రిలీజ్ అయినా సరే వాళ్ళకి వచ్చింది అది ఒక్కటే. అలాంటి వ్యక్తులంట వాళ్ళ డేటా ఏకంగా వాళ్ళ డీటెయిల్స్ బయట పెట్టేస్తారంట, వీళ్ళు గింజిపోతున్నారు. మీకు అసలు సిగ్గు శరం అనేది లేనే లేదు అసలు. ఎవడు బయట పెట్టేస్తాడో, ఆడేదో బెదిరించడానికో భయపెట్టడానికో ఏదో ఒక పోస్ట్ వేసి ఉంటాడు, దాన్ని తీసుకొచ్చేసారు. దాన్ని తీసుకొచ్చేసి ఇక్కడ ఓ గిలగిలగిల కొట్టేసుకుంటున్నారు, డేటా లీక్ అయిపోయింది, ఇది అన్యాయం అక్రమం అని చెప్పేసి అని. ఇగో సిగ్గు తెచ్చుకోండి, జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి వాళ్ళ తల్లిగారిని ఉద్దేశించి చేసిన పోస్టు అవి ఇంకా ట్రోల్ అవుతున్నాయి, ఇంకా మీకు సిగ్గు అనేది నాకు రావట్లా. రోత, పచ్చి రోత. ఇదే ఎలా ఉంటే.